బైబిల్ గ్రంథంలో యోబుకి కలిగినటువంటి శ్రమలు చాలా బహుభయంకరం. ఈ లోకంలో యోబుకు కలిగినటువంటి శ్రమలు మనుషులలో ఎవరికి కలగలేదు. కానీ అలాంటి యోబుని అనేకులు వచ్చి ఆయన నిందించినప్పటికి కూడా తన స్నేహితులు కావచ్చు, తన భార్య కావచ్చు, తన తన గ్రామం వారు కావచ్చు, అందరూ కూడా ఆయన్ని వెలివేసినప్పటికీ కూడా, ఈవెన్ దేవుడు నీ పక్షంగా ఎందుకు ఇలాగ చేశాడు అని మాట్లాడినప్పుడు కూడా దేవుని మీద ఉన్న ఆ విశ్వాసము ఎలాంటిది అంటే యోబుది అచంచలమైన విశ్వాసం. యోబు గ్రంథం పదమూడవ అధ్యాయాన్ని కనుక మనం చూడగలిగితే ఆయన అంటాడు, నేను సర్వోన్నతుడైన దేవునితో నేను మాట్లాడతాను, వాదిస్తాను, మీరెందుకు మీరు అబద్ధాలు ఆడేవారు, మీరు వైద్యులు కూడా సరైన రీతిలో వైద్యులు లేరు. అక్కడే యోబు గ్రంథం పదమూడవ అధ్యాయంలో అంటున్నాడు, ఇదిగో నా కన్ను ఇదంతా చూసింది, నా చెవి దాన్ని విని గ్రహించి ఉంది, నేను మీకంటే తక్కువ జ్ఞానం గలవాడని కాను, నేను సర్వశక్తులకు దేవునితో మాట్లాడగోరుతున్నాను, దేవునితోనే వాదింపగోరుతున్నాను, నేను మీతో వాదించను. మీరైతే అబద్ధాలు కల్పించేవారు, మీరంత మీరంతా కూడా పనికి మాలిన వైద్యులు మీరు అని యోబు దేవుని మీద ఉన్న విశ్వాసాన్ని బట్టి దేవునితో మాట్లాడడానికి ఇష్టపడతాడు తప్ప ఈ లోకపు జనులతో మాట్లాడడానికి ఇష్టపడడు. ప్రేమైన దేవుని బిడ్డ, నేను ఒక మాటని జ్ఞాపకం చేస్తున్నాను. నీకున్న వ్యతిరేక పరిస్థితులు కావచ్చు, నీకున్న ప్రతికూల పరిస్థితులు కావచ్చు, నీ కుటుంబ పక్షంగా కావచ్చు, లేకపోతే నీ బంధువుల విధంగా కావచ్చు, నీ బంధువుల వైపు నుంచి కావచ్చు, నీ కుటుంబ వైపు నుంచి కావచ్చు, ఏ విధమైన పరిస్థితులు నువ్వు ఎదుర్కొంటున్నా కూడా నీ విశ్వాసం ఎవరి మీద ఉండాలంటే దేవుని మీద ఉండాలి. దేవుని మీద నువ్వు విశ్వాసం ఉంచగలిగి దేవునితో మాట్లాడగలిగితే ఇవన్నీ కూడా చాలా తుచ్చమైనవి. ఈ ఈ మనుషుల నుండి వచ్చే ఆలోచనలన్నీ కూడా చాలా తుచ్చమైనవి. వారు పెట్టే మాటలు, వారు వాదించే వాదనలు, ఇవన్నీ కూడా చాలా తుచ్చమైనవి. సో దేవునితో మాట్లాడాలనే ఆలోచన యోబు కలిగి ఉన్నాడు. ఏ పరిస్థితుల్లో తెలుసా? ప్రతికూల పరిస్థితుల్లో కూడా. అక్కడే కొన్ని మాటలు అంటారు, కేవలం మీరు మౌనంగా ఉండడం మేలు, అది మీ జ్ఞానంగా ఎంచబడుతుంది. నా వాదం వినండి, నేను చెప్పే నా మాటలు ఆలకించండి. దేవుని పక్షంగా మీరు అన్యాయపు వాదన చేస్తారు ఎందుకు? మీరు దేవుని భయం ఉంది అసలు మీకు? నేను అంటాను, దేవుని భయం కలిగిన వాడు దేవుడు నీకేం చేశాడని వాదించాడు. దేవుడు ఏం చేశాడు నీ పట్ల అని వాదించాడు. దేవుని భయం కలిగిన వాడు దేవునితో మాట్లాడడానికి ఇష్టపడతాడు.
ఇటు అంటాడు, దేవుని పక్షాన మీరు వాదిస్తారా? ఆయన మిమ్మల్ని పరిశోధించడం మీ క్షేమం అనుకుంటున్నారా? బహు జాగ్రత్త. నువ్వు ఏ పరిస్థితుల్లో ఉన్నా కూడా దేవునితో మాట్లాడడానికి ఇష్టపడాలి. ఈరోజు చాలామంది దేవునితో మాట్లాడడానికి ఇష్టపడడం లేదు, మనుషులతోనే మాట్లాడడానికి ఇష్టపడుతున్నారు. దేవునితో సమయం గడపడం ఇష్టం లేదు, మనుషులతో సమయం గడుపుతున్నారు. వాని మాటలు వీని దగ్గర, వీని మాటలు వాని దగ్గర మాట్లాడే గుంపులు ఎక్కువైపోయినాయి ఈ లోకంలో. ఇవి పక్కన పెట్టండి. ఈరోజు క్రైస్తవుడైన నీవు నేను కూడా ఏం చేయాలి తెలుసా? అక్కడికి వెళ్ళి కూర్చొని, ఇక్కడికి వెళ్ళి కూర్చొని వాళ్ళు ఏమనుకుంటున్నారు, వీళ్ళు ఏమనుకుంటున్నారు, ఎలా మాట్లాడుతున్నారు, దాని దేని గురించి మాట్లాడుతున్నారు, ఇలా ఆరాధిసి అనవసరమైన దాని గురించి నువ్వు మనుషులతో మాట్లాడే కాలక్షేపం చేయకు. చూడండి, ఉదయం అవుతుంది, సాయంకాలం అవుతుంది, రోజులు గడిచిపోతున్నాయి, సంవత్సరాలు గడిచిపోతున్నాయి, నీ వయసు పెరిగిపోతూ ఉంది. కానీ దేవునికి సన్నిధిలో నువ్వేం సాధించావు? ఎంతగానో దేవుని సన్నిధిలో ప్రార్థన చేసావు, ఎంతగా దేవునితో మాట్లాడుతున్నావు, దేవునితోనే మాట్లాడడానికి ఇష్టపడుతున్నావు? ఇష్టపడడం లేదు. ఏమండి, ప్రపంచాలను సృష్టించిన దేవుడు, దేవుని సమయము దేవునితో మాట్లాడాలని, దేవుడు నీ ఆయన నీతో మాట్లాడాలని, నువ్వు ఆయనతో మాట్లాడాలని ఆశపడతా ఉంటే నువ్వు మాట్లాడకుండా నీ కాలాన్ని వృధా చేస్తే ఎలా? సో దేవునితో మాట్లాడు. యోబు అంటున్నాడు, ఏవి జరిగినా కూడా దేవుని మీద ఉన్న విశ్వాసాన్ని బట్టి నేను నా దేవునితో వాదిస్తాను. నా దేవుడు నాకు నాతో మాట్లాడతాడు, నేను నా దేవునితోనే మాట్లాడతాను, నేను మీతో మాట్లాడను, మీరు ఎందుకు వాదిస్తున్నారు, మీరు మౌనంగా ఉండండి అని చెప్పేసి అని వారితో మాట్లాడినట్లుగా మనం చూస్తున్నాం. ఈరోజు యోబును బట్టి నేను ఒక మాట తెలుసుకుంటున్నాను. నీ చెవికి వినబడిన ప్రతి మాటను బట్టి నువ్వు వాదించకు, మనుషులతో వాదించకు. నీకు నీ మీదకి వచ్చిన ప్రతి సమస్య, నీ మీదకి వచ్చిన ప్రతికూల ప్రతి మాట కూడా, నీకు వినబడుతున్న ఇరు అన్ని వర్గాలతో వినబడుతున్న ప్రతి మాట కూడా నువ్వు వారితో వాదించడానికి సమయాన్ని గడపకు. దేవునితో వాదించు, దేవునితో మాట్లాడు, దేవునితో ప్రార్థన, దేవుని సన్నిధిలో ప్రార్థన చేయి. దేవుడు ఖచ్చితంగా సమాధానం ఇస్తాడు. తప్పనిసరిగా సమాధానం ఇవ్వగలిగిన దేవుడు మన దేవుడు. సో ఆయన సమాధానం ఇస్తాడు, దేవుడు నిన్ను గొప్పగా దీవిస్తాడు. యోబు వలె దేవుని మీద అచంచలమైన విశ్వాసం కలిగి ఉందాం. దేవుడు అట్టి కృప నీకు దయచేయను గాక.